మేడిపల్లిలో కమ్మ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన భోజనాల కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్తీక మాసం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కమ్మ సంఘం సభ్యులు పాల్గొన్నారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి కమ్మ సంఘం సభ్యులు సందడి చేశారు. కార్యక్రమంలో చిన్నారులు, మహిళలు ఆటపాటలు అలరించాయి. కార్యక్రమం విజయవంతమైందని నిర్వాహకులు తెలిపారు.
ఈ మేడిపల్లి కమ్మ సంఘ వనభోజనాల మహోత్సవానికి విచ్చేసిన మన ఈ ఏరియా కమ్మవారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఈ కమిటీ సభ్యులకి, ప్లస్ అలాగే ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా జరగటానికి మనకి సహకరించిన ఈ జీజీ గార్డెన్ యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో అందరూ ఎంతో ఆనందం పొందారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల మన కమ్మవారు ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటి ఇక్కడ వచ్చి కలుసుకోవటం, ప్లస్ వారి సాధక బాధకాలు చెప్పుకోవటం, ఒకరికొకరు పరిచయాలు పెంచుకుని వారికి ఒకరికొకరు సహాయం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా ప్రతి సంవత్సరం మనందరము నిర్వహించుకోవాలని, ఇంకా ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తూ, మన సంఘానికి మన సంఘంలో ఎవరన్నా బాగా చదువుకుని ఒకవేళ ఆర్థికంగా వెనకబడి ఉన్న అటువంటి వాళ్ళకి మన సంఘం తరపున మనందరం కలిసి సహాయ సహకారాలు అందించి అటువంటి వారిని పైకి తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. ఇంత చక్కగా నిర్వహించిన ఈ కమిటీ సభ్యులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.